హలో హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను మీ నందిని. ఈరోజైతే నేను చపాతీలోకి అదిరిపోయే రెసిపీని అయితే చేయబోతున్నానండి. అది ఏంటి అంటే beans curry అనమాట. దీన్ని సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూడండి. ముందుగా beans curry కోసం ఈ విధంగా సన్నగా బీన్స్ని అయితే కట్ చేసి పెట్టుకోండి. కట్ చేసిన తర్వాత కడిగి ఒక గిన్నెలో ఉంచుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ని తీసుకొని ఒక పెద్ద సైజు ఆనియన్, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక పుదీనా రెమ్మలు ఒక పది వరకు వేసుకోండి. దీన్ని మెత్తటి పేస్ట్లా పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా దీన్ని పట్టేసుకొని దీన్ని ఇప్పుడు పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోండి. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోండి. కళాయిలోకి ఒక గంట వరకు ఆయిల్ని పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోండి. జీలకర్ర కొంచెం చిటపట అయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదా, ఆనియన్స్ పేస్ట్ని కూడా వేసుకొని దీన్ని బాగా కలిసేంత వరకు మంచిగా కలుపుకోండి. ఈ విధంగా రెండు నిమిషాల పాటు కలుపుకొని ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యేంత వరకు, ఈ విధంగా అయ్యేంత వరకు కూడా బాగా మగ్గించుకోండి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, వన్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ సాల్టు, అలాగే పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకొని వీటిని కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని ఒక నిమిషం పాటు కలుపుకొని ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు కూడా మూతను పెట్టేసి స్టవ్ సిమ్లో ఉంచేసుకోండి. ఈ విధంగా సపరేట్ అవుతుంది ఆయిల్. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా కడిగి కట్ చేసి పెట్టుకున్న బీన్స్ ఉంటాయి కదా, వాటిని కూడా వేసుకోవాలి. ఈ విధంగా బీన్స్ని కూడా వేసుకొని బీన్స్ని కూడా బాగా కలిసేలా ఉప్పు కారానికి మంచిగా పట్టేలా ఒకసారి బాగా కలుపుకోండి. దీన్ని కూడా ఈ విధంగా బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు స్టవ్ సిమ్లో ఉంచేసుకొని మూతను పెట్టేసి మగ్గించుకోండి. ఇప్పుడు మూతను తీయండి. మూతను తీసి చూసారు కదా, బీన్స్ అయితే కొంచెం మగ్గుతాయి. ఇప్పుడు ఒకసారి గంటతో కలుపుకోండి. ఈ విధంగా బాగా గంటతోటి కలుపుకున్న తర్వాత బీన్స్ కొంచెం ఉడకటానికి ఒక టీ గ్లాస్ వరకు వాటర్ని పోసుకోండి. ఈ విధంగా కొంచెం వాటర్ అయితే పోసుకోండి. ఇలా వాటర్ని పోసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మూతను పెట్టేసి బీన్స్ని మంచిగా మగ్గించుకోండి.
ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత కొంచెం ఈ విధంగా ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక మూడు స్పూన్ల వరకు పెరుగును వేసుకోండి. స్టవ్ సిమ్లో ఉంచేసి పెరుగును వేసుకోండి, లేకపోతే పెరుగు అన్నది విరిగిపోతుంది. ఈ విధంగా స్టవ్ సిమ్లో పెట్టేసి పెరుగును కూడా ఒక మూడు స్పూన్ల వరకు వేసుకొని దీనిని కూడా మొత్తం మంచిగా కలిసేలా కలుపుకోండి. ఇప్పుడు గ్రేవీకి సరిపోను కొన్ని వరకు వాటర్ను కూడా మళ్ళీ పోసుకోవచ్చు కావాలంటే, లేదు అంటే వదిలేయండి. ఈ విధంగా కొన్ని వాటర్ని పోసుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు మూతను పెట్టేసి స్టవ్ సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు మూతను తీసి చెక్ చేయండి. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ మొత్తం సపరేట్ అవుతుంది. అలాగే బీన్స్ కూడా ఉడికిపోతుంది. మనకి గ్రేవీ కూడా కరెక్ట్గా ఉంటుంది. మీకు గ్రేవీ ఇంకొంచెం కావాలంటే కొన్ని వాటర్ పోసుకొని కూడా ఉంచుకోవచ్చు. నాకైతే ఈ గ్రేవీ అయితే సరిపోతుంది. చూసారు కదా, ఇదైతే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ కూడా ఒకసారి చెక్ చేసి సాల్ట్ కూడా సరిపోకపోతే కలుపు కొంచెం వేసుకొని కలుపుకోండి. బీన్స్ అయితే ఉడికిపోయాయి. అలాగే గ్రేవీ కూడా ఇలా సరిపోతుంది కాబట్టి ఇప్పుడు దీంట్లోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకొని స్టవ్ ఆపేసుకున్నామంటే beans curry అయితే రెడీ అయిపోతుంది. ఇది రైస్ అలాగే చపాతీలోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్ కంటే కూడా చపాతీకి ఇంకా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.